హాస్పిటల్లో ఉన్న తండ్రిని చూడడానికి వెళ్తున్న మహా కారులో చక్రితో గొడవ పడుతుంది. నీ వల్ల ఇదంతా జరిగిందని మండిపడుతుంది. పెళ్లి తప్పించుకోవడానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని చెత్త సలహా ఇవ్వ ఇవ్వడమే కాక మా వాళ్ళు వెంట పడుతుంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లావని, అక్కడ నన్ను ఆలోచించుకోనివ్వకుండా పెళ్లి చేసుకున్నావని మండిపడుతుంది చక్రి పైన మహా. ఇదంతా నీ వల్లే జరిగిందని కోప్పడుతుంది. లేకుంటే మా నాన్న ఇవాళ ఇలా హాస్పిటల్లో ఉండేవాడు కాదని అంటుంది మహా. మీకు మంచి చేద్దామని చూస్తే నన్ను అంటారేంటని చక్రి అంటాడు. నాకేమైనా తెలుసా ఇలా జరుగుతుందని అని అంటాడు చక్రి. దీంతో మహా అతనికి సారీ చెప్తుంది. కోపంలో అలా అన్నానని సముదాయించుకుంటూ ఉంటుంది. చక్రిని తీసుకొని మహా నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక్కడ ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దని చక్రి ఆమెతో అంటుంది. వాళ్ళిద్దరూ గుమ్మం లోపలికి అడుగు పెడుతుండగా ఆది వచ్చి అడ్డుకుంటాడు. ఎంత ధైర్యం ఉంటే వీడిని తీసుకొని ఇంటికి వస్తావని మహా మీద కోపడతాడు ఆది. నాన్నకు ఏమైందని అడిగితే నువ్వు చేసిన వెధవ పనికి సొసైటీలో ముఖం చూయించుకోలేక పరువు పోయి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడని చెప్తాడు ఆది. మమ్మల్ని కాదనుకుని ఆ డ్రైవర్తో లేచిపోయిన దానివి మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని మా ఇంటికి వచ్చావని ఆది అంటాడు. నీ వల్లే మా నాన్న చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. ఇంతలో చక్రి కలగజేసుకునే ప్రయత్నం చేయగా ఆది చక్రిని కొడతాడు. నీ వల్ల ఇదంతా జరిగిందని, మా ఇంటి గేటు ముందు కూడా ఉండే అర్హత లేని వాడివి మా ఇంటికి వస్తావా అని మండిపడతాడు. దీంతో చక్రికి కూడా కోపం వస్తుంది. పోలీస్ స్టేషన్లో నుంచి చూస్తున్నానని అందరు నన్నే కొడుతున్నారేంటని తిరగబడతాడు. ఇద్దరు కొట్టు కొట్టుకుంటుండగా బంధువులంతా వచ్చి విడదీస్తారు. డ్రైవర్తో లేచిపోయిన దానివి మళ్ళీ ఎందుకు వచ్చావని అందరూ తిడతారు. మళ్ళీ జన్మలో ఈ గుమ్మంలో అడుగు పెట్టవద్దని వద్దని చెప్పడంతో చక్రి మహాను తీసుకుని హాస్పిటల్కి బయలుదేరతాడు. మహా వాళ్ళు బయటకు వెళ్తుండగా భూషణ్ అక్కడికి వస్తాడు. చక్రిని చూసి కోపంతో రగిలిపోతాడు. మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావురా అని నిలదీస్తాడు. నన్ను కాదనుకొని ఈ రౌడీ వెంట వెళ్ళినందుకు బాగా జరిగిందని మహాను నిందిస్తాడు. నాతో పోల్చుకుంటే వీడు వీడు ఎందులో ఎక్కువ అని నిలదీస్తాడు. ఇప్పటికి మించిపోయింది లేదని వాడు కట్టిన తాళి తీసి పడేసి వస్తే నేను పెళ్లి చేసుకుంటానని అంటాడు భూషణ్. దీంతో మహావాడి చెంప పగలగొడుతుంది. నీకు సిగ్గులేదా అని నిలదీస్తుంది. నువ్వు నువ్వు ఇంట్లో అడుగు పెట్టనంత వరకు నేను మహారాణిలా ఉన్నానని, నీ దరిద్రపు పాదం పెట్టిన తర్వాతే మా ఇంటికి దరిద్రం పట్టిందని అంటుంది మహాభూషణ్తో. నువ్వు రావడం వల్లే ఇంట్లో ఇన్ని గొడవలు జరిగాయని మండిపడుతుంది. నువ్వు ఇంకా సిగ్గు లేకుండా ఇంటి చుట్టూ తిరుగుతున్నావని ఆగ్రహం వ్యక్తం చేస్తుంది మహా. వీటితో మనకు మాటలు ఏంటని చెప్పి మహాను తీసుకుని చక్రి హాస్పిటల్కి వెళ్తాడు. ఇంత జరిగినా దీనికి బుద్ధి రాలేదని భూషణ్ అనుకుంటాడు. ఇక హాస్పిటల్లో ఐసీలో ఉన్న ప్రతాప్ను చూసేందుకు మహా పరుగు పరుగున వెళ్తుంది. అక్కడే ఉన్న వాళ్ళ అమ్మ మహాను అడ్డుకుంటుంది. ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చావని నిలదీస్తుంది. నా భర్త ప్రాణాలు తీసేంత వరకు వదిలిపెట్టావా అని అంటుంది మహా తల్లి.
ప్రతిరోజు డ్రైవర్కు అన్నం పెడుతుంటే నీలో ఎంత మంచి గుణం ఉందో అనుకున్నానని, కానీ నువ్వు వాడితో లేచిపోతావని అనుకోలేదని అంటుంది. నేను ఏ తప్పు చేయలేదని మహా చెప్తున్నా ఆమె వినదు. పోలీస్ స్టేషన్లో నువ్వు చేసిన అవమానం చాలని, ఇప్పుడు నిన్ను చూస్తే మీ నాన్న నిజంగానే చచ్చిపోతాడని, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని అంటుంది. నిహారిక మహాను అక్కడి నుంచి బయటకు తీసుకెళ్ళిపోతుంది. మరి ఏం జరుగుతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.